రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజుల్లో జోరుగా సేద్యపు పనులు చేస్తూ కేవలం రెండు కూడా ఆరారు పళ్ళ వరుసలో ఉన్నటువంటి ప్రస్తుతం దేశీయ కాటన్ అయితే మనం ప్రస్తుతం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా హొళగుంద మండలం ఎల్లార్తి గ్రామం నుండి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క సేద్యపు పనుల భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తాయో రెండు కూడా ఆరారు పళ్ళలోనే ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh fifty thousand friends. మరి ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ కాదట. మన రైతు సోదరు నేరుగా లొకేషన్ వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు కూడా మనకు రైతు తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతానికి కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం మీకు వీడియో కిందనే రైతు నెంబర్, వారి నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
భాగ్యముడు వెండి.